Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడును. ఆమేన్. దేవుని మాట మనము వింటే, దేవుని మాట మనము వింటే ఆ వినిన దానిని బట్టి మనము ఆశీర్వదింపబడతాము. అట్లాగే మనము ఇతరులకు ఆశీర్వాదము కారణముగా మనము ఉంటాము. ఇతరులు ఆశీర్వదింపబడటానికి మనం ఒక కారణముగా మనము ఉండే అటువంటి స్థితిలో దేవుడు మనల్ని ఉంచుతున్నాడు. దేవుడు ఏమని వాగ్దానం చేస్తూ ఉన్నాడంటే, ఎవరైతే నా మాట వింటారో వారిని నేను ఆశీర్వదిస్తాను, అట్లాగే వారి ద్వారా లేదా వారి సంతానము ద్వారా అనేక మంది ఆశీర్వాదము పొందుకునేలాగున, అనేక మంది ఆశీర్వాదము పొందుకునేలాగున వారిని ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచుతాను అని మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నాడు, నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడును. అబ్రహాము ఏం చేశాడు? దేవుని మాట విన్నాడు. దేవుని మాట వింటే ఏం జరిగింది? ఆయన అన్ని రకాలుగా ఆశీర్వదింపబడ్డాడు. అయితే ఆశీర్వదింపబడటము మాత్రమే కాకుండా ఆయన ఏమో ఇంకా ఇంకొక మాట ఏమని చెప్తా ఉన్నాడంటే, నీ సంతానము వలన నీ సంతానము వలన అన్యజనులు ఎవరైతే ఉన్నారో, ఈ భూలోకంలోని ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఆశీర్వదింపబడతారు. అంటే ఈ లోకంలో ఉన్న ప్రజలు లేదా అన్య ప్రజలు వీళ్ళందరూ ఆశీర్వదింపబడటానికి కారణముగా ఎవరు ఉంటున్నారంటే అబ్రహాము యొక్క సంతానములో నుంచి వచ్చిన వారు. అబ్రహాము యొక్క సంతానములో నుంచి వచ్చిన వారు ఎలా ఉన్నారంటే ఇతరులను ఆశీర్వదించే స్థితిలో వారిని ఉంచాడు. మరి అబ్రహాము సంతానం ఎవరో చూద్దాం. గలతీలకు రాసిన పత్రిక మూడవ మూడవ అధ్యాయము ఆరవ ఆరు ఏడు వచనాలు. అబ్రహాము దేవునిని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. అబ్రహాము కుమారులు ఎవరు? విశ్వాస సంబంధులు. విశ్వాస సంబంధులు ఎవరైతే విశ్వాసము కలిగి ఉంటారో వారందరూ కూడా అబ్రహాముకు కుమారులుగా ఎంచబడుతూ ఉన్నారు. ఎవరైతే అబ్రహాముకు కుమారులుగా ఎంచబడుతున్నారో వాళ్ళందరూ అబ్రహాము సంతానముగా ఎంచబడతారు. అంటే మనము విశ్వాసముగా జీవిస్తే మనం అబ్రహాము సంతానానికి చెందిన వారమే. నేను విశ్వాసముగా జీవిస్తే నేను అబ్రహాము సంతానానికి చెందినవాడిని. నీవు విశ్వాసముగా జీవిస్తే నువ్వు అబ్రహాము సంతానానికి చెందినవాడు. అంటే ఎవరైతే విశ్వాసముగా జీవిస్తూ ఉన్నారో, ఎవరైతే విశ్వాస సంబంధులై ఉన్నారో వారందరూ కూడా అబ్రహాము కుమారులు.
వారందరూ కూడా అబ్రహాము కుమారులు. అంటే అబ్రహాము సంతానం అంటే ఏంటి? ఈ అబ్రహ దేవుడు ఏం చెప్తా ఉన్నాడు? నీ సంతానము వలన భూలోకములోని జనులన్నీ ఆశీర్వదింపబడుదురు. అంటే ఆ సంతానము ద్వారా ఈ ప్రజలందరూ ఆశీర్వదింపబడాలి. ఈ ప్రజలందరి మీదకి ఆశీర్వాదము రావటానికి ఆ సంతానము కారణము కావాలి. మరి విశ్వాస సంబంధమైనటువంటి మనము, విశ్వాసము కలిగి ఉన్నటువంటి మనము అబ్రహాము కుమారులుగా ఎంచబడుతూ ఉన్నాము, అబ్రహాము సంతానముగా ఎంచబడుతూ ఉన్నాము. మరి మన ద్వారా ఎవరైనా ఆశీర్వదింపబడుతూ ఉన్నారా? మనకి విశ్వాసం ఉంది, మనం అబ్రహాము సంతానముగా ఎంచబడుతూ, విశ్వాసం ఉంది కాబట్టి ఆయన కుమారులుగా ఎంచబడుతూ ఉన్నాం. విశ్వాసం ఉంది కాబట్టి ఆయన కుమారులుగా ఎంచబడ్డాం కాబట్టి ఆయన సంతానముగా ఎంచబడుతూ ఉన్నాం. మరి ఆ ఆశీర్వాదము వేరే వాళ్ళకి ఇచ్చే స్థితిలో మనము ఉన్నామా? మన ద్వారా ఎవరైనా ఆశీర్వదింపబడిగే బడ కలిగే స్థితిలో మనము ఉన్నామా? మన ద్వారా ఎవరైనా ఆశీర్వదింపబడుతూ ఉన్నారా? మన ద్వారా ఎవరైనా ఆశీర్వదింపబడుతూ ఉన్నారా? మన ద్వారా ఎవరైనా నష్టపోయిన వాళ్ళు ఉన్నారేమో కానీ, మన ద్వారా ఎవరైనా వ్యాపారము కోల్పోయిన వాళ్ళు ఉన్నారేమో కానీ, మన ద్వారా బంధువులను కోల్పోయిన ఉన్న వాళ్ళు ఉన్నారేమో కానీ, మన ద్వారా ఆశీర్వదింపబడిన వారు ఉన్నారా? అసలు మనకు అంత శక్తి ఉందా? ఒకరిని ఆశీర్వదించగలిగే శక్తి మనలో ఉందా? మనం అబ్రహాము కుమారులమే, అబ్రహాము సంతానమే. మనకు విశ్వాసం ఉంది కాబట్టి, మనకు నమ్మకం ఉంది కాబట్టి మనము అబ్రహాము సంతానమే. కానీ దేవుడు ఏం చెప్తా ఉన్నాడు? నీ సంతానము, నీ సంతానము ఈ భూలోకములోని జనులందరికీ ఆశీర్వాదము రావటానికి కారణంగా వాళ్ళు ఉంటారు అంటున్నాడు. మనమేమో ఈ భూలోకంలో కానీ, ఈ పక్కనున్న మన ఇంటి పక్కనున్న వాళ్ళకి కానీ, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ, వాళ్ళకి శాపంగాను, బాధగాను, దుఃఖంగాను మనం ఉంటా ఉన్నాం. ఆశీర్వాదంగా మనమేం ఉండట్లా. మన వలన మన ఇంటి పక్కన వాళ్ళు కానీ, మన వల్ల మన తోటి వాళ్ళు కానీ, మన వల్ల మన స్నేహితులు కానీ, మన బంధువులు కానీ ఎవరు ఆశీర్వదింపబడుతూ ఉన్నారు? మన వల్ల తగాదాలు అవుతున్నాయి, మన వల్ల గొడవలు అవుతున్నాయి, మన వల్ల బంధువులు విడిపోతూ ఉన్నారు, మన నోటి మాటను బట్టి ఒకరినొకరు కొట్టుకుంటూ ఉన్నారు. ఈ లోకం జరిగే అల్లర్లకి, ఈ లోకంలో జరిగే పాపానికి మనం కారణం అవుతా ఉన్నాం. కానీ ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ భ్రష్టు పట్టిపోవడానికి మనం కారణం అవుతా ఉన్నాం. కానీ మన ద్వారా ఆశీర్వాదము జరగట్ల. మన ద్వారా అనేక మంది పాపంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. మనం అనేక మందిని పాపంలోనికి చేరుస్తూ ఉన్నాం. మనం అనేక మందిని పాపంలోనికి ఈడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం. కానీ ఆశీర్వాదము మన ద్వారా జరగట్ల. మన చూపు ద్వారా అనేక మంది ఆ మోహపు చూపును కలిగి ఉండి అనేక మంది మనకి వాళ్ళకి శత్రుత్వం ఏర్పడేలాగా, మన మాట తీరును బట్టి వారికి మనకు తగాదులు ఏర్పడేలాగా, ఇట్లానే ఉన్నాం మనం. ఈ యేసుక్రీస్తు వారు ఈయన ఏమంటూ ఉన్నాడు? దేవుడు ఏమంటూ ఉన్నాడు? అబ్రహాము సంతానము, అబ్రహాము సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ ఆశీర్వాదంగా ఉంటారు, వారి ద్వారా మిగతా వాళ్ళు ఆశీర్వదింపబడుతూ ఉంటారు అని ఆయన వాగ్దానం చేస్తూ ఉంటే, ఆయన మాట్లాడుతూ ఉంటే, మనమేమో తగాదలకి, గొడవలకి, అన్యాయానికి, అక్రమానికి, నిందలు వేయటానికి, అవమానపరచటానికి, దొంగతనాలు చేయటానికి, వ్యభిచారము చేయటానికి, మోసము చేయటానికి, ఇట్లాంటి వాటికన్నిటిలో మనం పాల్గొంటూ ఉన్నాం. ఇట్లాంటి వాటి ఇట్లాంటివన్నీ కూడా మన ద్వారానే జరుగుతూ ఉన్నాయి. వాస్తవంగా అసలు మనం ఎవరు? మనం ఎట్లాంటి స్థితిలో ఉండవలసిన వాళ్ళం? ఒక ఉన్నతమైన స్థితిలో ఉండి నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఆశీర్వదించగలిగే స్థితిలో ఉండవలసి ఉన్న నీవు ఎట్లా ఉన్నావు? దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అబ్రహాము సంతానము ఎవరైతే విశ్వాస సంబంధంగా జీవిస్తూ ఉన్నారో వారందరూ అబ్రహాము కుమారులే అని ఆయన చెప్తా ఉన్నాడు. ఆ అబ్రహాము కుమారులందరూ అబ్రహాము సంతానంగా ఎంచబడుతూ ఉన్నారు. అబ్రహాము సంతానము వేరే వాళ్ళని ఆశీర్వదించే స్థితిలో ఉన్నారు. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజల్ని, ఈ దేశంలో ఉన్న ప్రజల్ని వారందరికీ ఆశీర్వాదానికి కారణంగా అబ్రహాము యొక్క సంతానం ఉంది అని దేవుడు చెప్తా ఉంటే, ఆ విశ్వాస సంబంధమైన మనము ఎట్లాంటి విశ్వాసంలో ఉన్నాం? మరి ఎట్లాంటి స్థితిలో మనం ఉన్నాం? అసలు మనలో విశ్వాసం ఉందా? ఒకవేళ విశ్వాసం ఉన్న క్రియలు లేని విశ్వాసం ఉంటే ఉపయోగం ఏముంది? నీ విశ్వాసము ద్వారా నీ జీవితంలో నీకే కార్యాలు జరగనప్పుడు, నీ విశ్వాసం ద్వారా నీ జీవితంలో నీకే ఆశీర్వాదం రానప్పుడు, నీకు అట్లాంటి విశ్వాసం ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? నువ్వు అబ్రహాము సంతానముగా ఎంచబడుతూ ఉన్నావు, కానీ నీలోనే ఏ ఆశీర్వాదం లేనప్పుడు, నీలో నీ జీవితంలో ఏ కార్యాలు జరగనప్పుడు నువ్వు వేరే వాళ్ళకి ఆశీర్వాదానికి కారణంగా ఎలా ఎంచబడతావు? నీ ద్వారా వేరే వాళ్ళు ఎలా ఆశీర్వదింపబడుతూ ఉంటారు? మన వల్ల ఒకళ్ళు అన్యాయము గురి అవటమే కానీ, మన వల్ల ఒకళ్ళు అక్రమానికి గురవటమే కానీ, మన వల్ల ఒకళ్ళు నిందలు పడటమే కానీ, మన వల్ల ఒకళ్ళు పాపంలో పడిపోయేలాగా మనం ఉండటమే కానీ, మనలో ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి, మనలో ఉన్నటువంటి నమ్మకాన్ని బట్టి ఒకరిని ఆశీర్వాదానికి కారణంగా మనము మార్చలేకపోతా ఉన్నాం. మనకున్నటువంటి దేవుడు మనకిస్తున్నటువంటి మాట, దేవుడు మనకిస్తున్నటువంటి స్థితి, దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం ఎంత గొప్పదంటే మన ద్వారా అంట ఇతరులందరూ ఆశీర్వాదం పొందుకుంటారంట.
మన ద్వారా ఇతరులందరూ ఆశీర్వాదం పొందుకుంటారంట. మనల్ని అంత ఉన్నతమైన స్థితిలో ఉంచుతాను అంటున్నాడు దేవుడు. మనమేమో ఈ ఈ విశ్వాసాన్ని కోల్పోయి ఈ లోక ఆశల్లో, ఈ లోక పాపంలో, ఈ లోకంలో ఉన్నాయే గొప్పవి అనుకుంటా ఉన్నాం, ఈ లోకంలో ఉన్నాయే ఉన్నతమైనవి అనుకుంటాం. వాటిని నెరవేర్చడానికి, వాటిని పొందుకోవటానికి నానా గడ్డి తిని, నానా తప్పులు చేస్తూ, అడ్డమైన పనులన్నీ చేస్తూ, అక్రమంగా సంపాదిస్తూ, జీవిస్తూ పాపంలోనే పడి పాపంలోనే పడిపోయి ఉంటా ఉన్నాం. ఆయన కోరుకుంటుంది ఏంటి? ఒక ఉన్నతమైన స్థితిలో నుంచి నీ ద్వారా అనేక మందిని ఆశీర్వదించాలని ఆయన కోరుకుంటే, నువ్వేమో పాపంలో మునిగిపోయి, నువ్వు మునిగిపోయి నువ్వు ఆ పాపపు ఊబిలో చిక్కుకుంది కాకుండా అనేక మందిని ఆ పాపపు ఊబిలోకి లాగుతా ఉన్నావు. పూర్తి వ్యతిరేకంగా పూర్తి వ్యతిరేకంగా నువ్వు జీవిస్తూ ఉన్నావు. దేవుడు కోరుకుంటుంది అది కాదు. విశ్వాసం ఉందా? ఆ విశ్వాసము నీలో ఎంత బలంగా ఉండాలా? నీకు ఎంత విశ్వాసం ఉండాలంటే నువ్వు ప్రార్థిస్తే నీ ఇంటిలో కార్యాలు జరగాల, నీ జీవితంలో కార్యాలు జరగాల. ఇతరుల కోసం నువ్వు ప్రార్థిస్తే ఆ ప్రార్థన దేవుడు విని వారి కార్యాలు నెరవేర్చాలి. మన జీవితంలోనే కార్యాలు జరగట్లేదు, మన జీవితంలోనే ఆ ఏది అడిగితే అది జరగట్లేదు, దేవుడు ఇవ్వట్లేదు. కారణం ఏంటంటే విశ్వాసమే. విశ్వాసం లేదు. ఏదో అడుగుదాం, ఇస్తాడేమో చూద్దాం. అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ, నీవు నా మాట వినినందున, నీవు నా మాట విని చక్కగా నేను ఏది చెప్తే అది చేస్తూ ఉన్నావు, నీకు నా మీద అంత విశ్వాసం ఉంది, అంత నమ్మకం ఉంది కాబట్టి నేను నిన్ను ఆశీర్వదించటంతో పాటు నీ సంతానము ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడేలాగా నేను చేస్తాను. అంటే చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ, ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ లేదా ఈ ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ ఆశీర్వదింపబడటానికి కారణం ఎవరంటే అబ్రహాము సంతానంలో నుంచి వచ్చేవారంట. అబ్రహాము సంతానంలో నుంచి వచ్చేవారు. ఈ అబ్రహాము సంతానం ఎవరంటే విశ్వాస సంబంధులు. విశ్వాసము కలిగిన వారందరూ ఆయన సంతానం, విశ్వాసము కలిగిన వారందరూ ఆయన కుమారులు, ఆ కుమారులుగా ఎంచబడిన వారందరూ ఆయన సంతానము. మరి అబ్రహాము కుమారుడిగా, అబ్రహాము సంతానంగా, విశ్వాసము కలిగినటువంటి వ్యక్తిగా, విశ్వాస సంబంధంగా జీవి జీవితము జీవిస్తున్నటువంటి వ్యక్తిగా ఏమైనా నీ జీవితంలో ఏమైనా ఆశీర్వాదం జరిగిందా? ఏదైనా కార్యం జరిగిందా? నీ జీవితంలోనే ఏం జరగనప్పుడు, నీ జీవితంలోనే ఏ ఆశీర్వాదము రానప్పుడు వేరే వాళ్ళ జీవితాల గురించి, వేరే వాళ్ళ గురించి, వేరే వాళ్ళకి ఆశీర్వాద కారణంగా నువ్వు ఎలా ఎంచబడగలుగుతావు? ఏ స్థితిలో నీలో విశ్వాసం ఉంది? ఎంత విశ్వాసం ఉంది నీలో? నీ వల్ల ఒకళ్ళు చర్చికి మానేయటమే కానీ నీ వల్ల ఒకళ్ళు చర్చికి వచ్చేవాళ్ళు లేరు. మందిరానికి వచ్చేటటువంటి వ్యక్తిని చెడగొట్టి ఇంటికాడ కూర్చోబెట్టే వ్యక్తివే కానీ ఆ మందిరానికి ఇంకో నలుగురిని తీసుకొని వచ్చే వ్యక్తివి కాదు. సువార్తను నలుగురికి ప్రకటించే వ్యక్తివి కాదు. ఎవరైనా గట్టిగా ఒక క్వశ్చన్ చేస్తే నిన్ను దానికి ఆన్సర్ మన దగ్గర ఉండదు. అసలు మీ దేవుణ్ణి ఎందుకు పూజించాలి? ఏంటి మీ దేవుళ్ళ గొప్ప?
అందరు దేవుళ్ళతో పాటే మీ దేవుడే కదా అని ఒక ఎవరైనా మనల్ని అడిగితే సరైన ఆన్సర్ మన కాడ లేదు, మనం చెప్పలేం. ఎందుకంటే మన విశ్వాసం అంత బలంగా ఉంది, మనకంతటి విశ్వాసం ఉంది. దేవుడు ఒక మాట చెప్పాడంటే అది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. దేవుడు ఒక మాట చెప్పాడంటే ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. అబ్రహాము నా మాట, అబ్రహాము దేవుని మాట విన్నాడు కాబట్టి, అబ్రహాము దేవుడి మాట విన్నాడు కాబట్టి భూలోకములో ఉన్న ప్రజలందరూ అబ్రహాము సంతానములో నుంచి వచ్చే వ్యక్తి ద్వారా ఆశీర్వదింపబడతారు. ఈ మాట నెరవేర్చబడింది. అబ్రహాము సంతానంలో మనం కూడా ఉన్నాం. అబ్రహాము సంతానం ఎవరంటే విశ్వాస సంబంధులే ఆయన సంతానం అంటూ ఉన్నాడు దేవుడు. మరి అలాంటి మనం కూడా విశ్వాస విశ్వాసులమే కాబట్టి మనం కూడా ఆయన సంతానమే. అంటే దేవుని మాట నెరవేర్చబడింది అంటే మన ద్వారా ఎవరైనా ఆశీర్వదింపబడ్డారా? ఎవరై ఆశీర్వాదానికైనా కారణంగా మనం ఉన్నామా? అసలు అంత ఉన్నతమైన స్థితి నువ్వు కలిగి ఉన్నావా? మరి ఎలా నెరవేర్చబడింది ఈ మాట? ఎలా నెరవేర్చబడింది? గలతీయులకు రాసిన పత్రికలోనే మూడవ అధ్యాయము పదహారవ వచనం, అబ్రహామునకును అతని సంతానముకును వాగ్దానములు చేయబడెను, ఆయన అనేకులను గూర్చి అన్నట్టు సంతానమునకును అని చెప్పక ఒకరిని గూర్చి అన్నట్టే నీ సంతానము అనెను. ఆ సంతానము క్రీస్తు. ఆ సంతానము క్రీస్తు. అబ్రహాము సంతానం ఎవరంట? క్రీస్తు. అబ్రహాము సంతానము క్రీస్తు. అబ్రహాము సంతానము క్రీస్తు. యేసు క్రీస్తు వారు అబ్రహాము సంతానము. ఇప్పుడు ఇప్పుడు చూద్దాం, ఆశీర్వాదానికి కారణముగా యేసుక్రీస్తు వారు ఉన్నారంటే ఖచ్చితంగా ఉన్నారు. ఆయన ద్వారానే మనం ఆశీర్ ఆశీర్వదింపబడుతూ ఉన్నాం. ఆయన ద్వారానే మన జీవితాల్లో కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఆయన ద్వారానే అన్నిట్లో మనము పాలు పందులు పంచుకోగలుగుతూ ఉన్నాం. మనము క్షేమంగా ఉన్నామన్నా, మనము ఆరోగ్యంగా ఉన్నామన్నా, మనము సజీవంగా ఉన్నామన్నా, అసలు మనం బ్రతికున్నామంటే కేవలం ఆయనే, ఆయన ఆయన మన మీద చూపిస్తున్నటువంటి కృపే. మరి ఈ మాట నెరవేర్చబడిందిగా. ఈ మాట నెరవేర్చబడిందిగా. ఏమని వాగ్దానం చేశాడు అబ్రహాంకి? నీవు నా మాట వినినందున భూలోకములోని జనులన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడును. అబ్రహాము సంతానము యేసుక్రీస్తు వారని ఆయనే చెప్తా ఉన్నాడు. లేఖనాలు మనకు తెలియజేస్తా ఉన్న ఏమని? ఆ సంతానము క్రీస్తు. ఈ మాట నెరవేర్చబడింది. వాస్తవంగా అబ్రహాము సంతానంలో మనం కూడా ఉన్నాం. విశ్వాసం కలిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఆయన కుమారులు అంటున్నాడు. విశ్వాసము కలిగిన ప్రతి ఒక్కరు ఆయన కుమారులు అంటే ప్రతి ఒక్కరు కూడా, విశ్వాసం కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఆయన సంతానమే. అంటే ఒకరిని ఆశీర్వదించగలిగే అంత స్థితిలో కూడా మనము ఉండాల్సిన వాళ్ళము. కానీ ఎందుకు ఉండలేకపోతా ఉన్నామంటే మనకున్న విశ్వాసం అట్లాంటిది.
ఆ విశ్వాసము లేక ఈ లోక ఆశల్లో పడిపోయి, ఈ లోక కోరికల్లో పడిపోయి, ఈ లోకంలో ఉన్న దాన్ని ఆస్వాదించాలని పాపంలో పడిపోయి మనకు కలుగుతున్నటువంటి ఆశలు, మనకు కలుగుతున్నటువంటి కోరికలు వాటన్నిటిని నెరవేర్చుకోవటానికి మనము మంచి చెడు అని చూడకుండా చెడ్డ మార్గాలలో వెళుతూ వాటన్నిటిని బట్టి ఒక పాపపు ఊబిలోకి మనం వెళ్ళిపోతూ ఉన్నాం. దానివల్ల నువ్వు ఏం కోల్పోతా ఉన్నావంటే ఇతరులకు ఆశీర్వాద కారణముగా ఉండవలసిన నీవు ఈరోజు ఆశీర్వాదం కోసము మొరపెడతా ఉన్నావు. ఇతరులకు ఆశీర్వాదానికి కారణంగా ఉండవలసినటువంటి నీవు నీ జీవితంలోనే కార్యము జరగక, నీ జీవితంలోనే ఆశీర్వాదము లేక అల్లాడిపోతూ దేవునికి మొరపెడుతూ ఏడుస్తూ ఉన్నావు. నీకు మొదట ఎంత ఉన్నతమైన స్థితిని దేవుడు ఇచ్చాడంటే దాన్ని అంతటిని పోగొట్టుకొని, దాన్ని అంతటిని కోల్పోయి ఈరోజు ఒక హీనమైన స్థితిలో ఉండి అయ్యా ఆశీర్వదించు, అయ్యా ఆశీర్వదించని ఈరోజు నువ్వు కన్నీరు విడుచు ప్రార్థన చేస్తూ ఉన్నావు. మొదట నీకు ఉన్నతమైన స్థితిని దేవుడు ఇచ్చాడు. దేవుడు ఒక మాట చెప్పాడంటే అది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. అందుకని దేవుడు అబ్రహాంతో మాట్లాడిన మాట ఇప్పుడు నెరవేర్చబడింది. ఆయన సంతానము అంటే యేసుక్రీస్తు వారు. ఆ సంతానము ఎలాగుంది, యేసుక్రీస్తు వారు ఎలాగున్నాడు? అనేక మందికి ఆశీర్వాద కారణంగా ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఉన్న, ఈ దేశమే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి జీవికి ఆయనే ఆశీర్వాదము, ఆయనే ఆశీర్వాదానికి కారణము. ఆయన ద్వారానే మనము ఆశీర్వదింపబడుతూ ఉన్నాం. కాబట్టి దేవుడు అబ్రహాముతో మాట్లాడినటువంటి మాట ఈ విధంగా ఆయన నెరవేర్చుకుంటూ వచ్చాడు. వాస్తవంగా మనము అబ్రహాము సంతానమే, అబ్రహాము కుమారులమే. మనకు కూడా అంత ఉన్నతమైన స్థితి వచ్చేది, మనకి కూడా అంత ఉన్నతమైన స్థితి వచ్చేది. దేవునితో సమానంగా కాకపోయినా కనీసం కొంతమందినైనా ఆశీర్వదించే స్థితిలో దేవుడు మనల్ని ఉంచేవాడు. కానీ అదన్నీ మనం కోల్పోతూ ఉన్నాం, వాటన్నిటిని మనము పోగొట్టుకుంటా ఉన్నాం. కారణం ఒకటే, పాపము. కారణం ఒకటే, పాపము. మనకి ఈ లోకంలో, ఈ లోక జీవితమును గురించి మాత్రమే మనం ఆలోచిస్తూ ఉన్నాం. ఈ లోక జీవితంలో ఎలా జీవించాలో తెలియక అల్లాడిపోతూ ఉన్నాం. మంచిగా జీవిస్తే, ఆ మంచిగా జీవిస్తే మనకి తినటానికి తిండి దొరికిన పరిస్థితులు బయట ఉన్నాయి. అయినా సరే ఆకలి దప్పులు కలిగి జీవించాలి. దేవునిలో జీవించటం అంటే అంత ఈజీ ఏం కాదు. కాబట్టి దేవుడు ఒక మాట పలికాడంటే అది ఖచ్చితంగా నెరవేర్చబడుతూ ఉంది. ఇంక అందులో ఎలాంటి డౌట్ ఉండాల్సిన పని లేదు. కాబట్టి మనము మనము కూడా ఒక ఆశీర్వాదానికి కారణంగా మనము కూడా ఉండవచ్చు. అయితే ఈ లోక ఆశలన్నిటిని వదులుకోవాలి. ఈ లోకంలో ఉన్న ప్రతిదాన్ని మనము త్యాగం చేయగలగాలి. అంటే ప్రతిదాన్ని అంటే ఏదైతే పాపంలోకి నడిపించిద్దో, ఏదైతే పాపము కోసం ప్రేరేపించిద్దో దాన్ని మాత్రమే.
నీతిగా, నిజాయితీగా, యథార్థవంతంగా జీవిస్తూ నువ్వు జీవించు జీవిస్తూ ఉంటే నువ్వు ఆశీర్వాదంగానే ఉంటావు. కానీ వీటిని తెగించాలి, వీటిని వదిలేయాలి. ఏదైతే పాపానికి కారణమవుతుందో, ఏదైతే పాపం వైపు నిన్ను ప్రేరేపిస్తూ ఉంటుందో వీటిని వదిలేయాలి. వీటిని వదిలేస్తే నువ్వు చక్కగా నీ ద్వారా ఆశీర్వాదము కలిగేలాగా దేవుడు మనల్ని మారుస్తూ ఉంటాడు. ఆ స్థితిలో మనం ఉండాలి. దేవుడు మనకు మొదట అట్లాంటి స్థితి ఇచ్చాడు, దాన్ని మనం పోగొట్టుకున్నాం. అయితే తిరిగి మనం అట్లాంటి స్థితి పొందుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఆమేన్.